మనందరికీ తెలుసు, మున్సిపాలిటీలో ఉన్న ఇబ్బంది, చెత్తా చెదారం అంతా తీసుకుపోయి ఒక డంప్ యార్డ్ అంటే ఆ రోజులు ఉన్న పరిస్థితులలో ఈ యొక్క చెత్త చెదారం అంతా అక్కడ సోలిపూర్ శివారులో డ్రమ్ చేయడం జరిగింది. ఇక్కడ గ్రామస్తులకు, చుట్టుపక్కల రెండు మూడు గ్రామాలకు కూడా దుర్వాసన రావడం, అప్పుడప్పుడు ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి కొద్దిగా ఆ చెత్తా చెదారం, ఆ డంప్ యార్డ్ని ఒక ప్రాసెస్, ఒక దీన్ని ప్రాసెస్ అంతా దీన్ని వర్డ్ ఏంటంటే లెగసీ వేస్ట్. అంటే ఈ మున్సిపాలిటీలో సేకరించిన అన్ని రకాల చెత్తా చెదారం దీన్ని ప్రాసెస్ ఏంటంటే ఈ లెగసీ వేస్ట్ని సెగ్రసీ అనే ఒక ప్రాసెస్ ద్వారా ఏ దానికి అది విడదీసి అందులో ప్లాస్టిక్ కానీ ఇంకా రకరకాల వేస్టేజ్ అంతా అందులో ఉంటుంది కాబట్టి అన్ని రకాల వేస్టేజ్ను దాన్ని విడదీసి దాన్ని ప్రాసెస్ చేయడానికి ఈ యొక్క ఏదైతే ఉందో ఈ మిషన్లను ఇవాళ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క బయోమైనింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక 50 టు 70% అంతా ఈ దుర్వాసన రాకుండా, అక్కడ వేరే ఇబ్బందులు రాకుండా ఈ ప్రాసెస్ అంతా మొదలుపెట్టడం జరుగుతుంది. దాన్ని షిఫ్ట్ చేయడం అనేది కూడా గ్రామస్తులు అంటా ఉన్నారు. దానికి కొద్దిగా ఇంకా కూడా ప్రభుత్వ పరంగా అనుకోండి, మున్సిపాలిటీ పరంగా అనుకోండి, ఇక్కడ ప్రజాప్రతినిధులమంతా కూడా వారికి ఒక 6 నుంచి 8 నెలల లోపల కూడా ఆ ప్రయత్నం, దాని సరి అయిన స్థలం సేకరించి కూడా ఈ ప్రాసెస్ కాకుండా ఇంకా టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఈ యొక్క గత ప్రభుత్వాలు కూడా కొద్దిగా నిర్లక్ష్యం వల్ల కూడా ఇది జరిగింది కాబట్టి ప్రాసెస్ అంతా కూడా ఈ వేస్టేజ్ అంతా కూడా కొన్ని కార్పొరేట్ సంస్థలు, ఉదాహరణకు రామ్కీ సంస్థ అంటే కూడా ఉంది. ఈ యొక్క చెత్తా చెదారం అంతా యాక్షన్ పెట్టి కూడా తీసుకుపోయేది, అంటే వారానికి 15 రోజులకు యాక్షన్ పెట్టి మున్సిపాలిటీకి ఆదాయం వచ్చే విధంగా కూడా కొన్ని సంస్థలు పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి దాన్ని ఎవరు నేను ఏమనదలుచుకోలేదు. దాంట్లో మన దాని విషయంలో అందరూ కూడా ఒక టీం వర్క్, ఒక పరిశీలన కమిటీని ఏర్పాటు చేసి కొత్త టెక్నాలజీని మనం అందరం వాడుకునే విధంగా ఈ కార్పొరేట్ సంస్థలకు మన చెత్తా చెదారాన్ని ప్రాసెస్ చేసే అప్పచెప్పడానికి కూడా రేపు వాస్తవానికి కొద్దిగా పాలక వర్గాన్ని కూడా ఇబ్బందులు ఉండే గతంలో వాళ్ళు కూడా పాపం ఏం చేయలేక వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవడానికి వారికి పాలన పరంగా ఎలాంటి హక్కులు లేకుండా కాబట్టి ఏమంటే విగ్రహ విస్తాలాగా ఉన్నారు వాళ్ళు. పాపం ఏ నిర్ణయం తీసుకోలేకపోయారు. పాపం వాళ్ళు కూడా మస్తు ప్రయత్నం చేసిండ్రు దాంట్లో అదేం లేదు. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం మేమందరం కూడా కలిసిమెలిసిగా పార్టీలకు అతీతంగా ఆ యొక్క సమస్యను అధిగమిస్తాం తప్పకుండా. మాకు కూడా అందులో కొద్దిగా 20-25% అవగాహన ఉంది కాబట్టి ఈ అవగాహన ఉన్నప్పటికీ ఎంటబడి పనిచేయించే బాధ్యత తెలిసి తెలియకుండా ఆ యొక్క సమస్యను పరిష్కారం చేయడానికి అందరం కలిసికట్టుగా, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ అందరం కూడా కలిసికట్టుగా భవిష్యత్తులో కూడా వారి యొక్క ఇబ్బంది తీర్చే విధంగా కూడా మేమందరం ప్రయత్నం చేస్తున్నాం. ప్రభుత్వం దృష్టి కూడా తీసుకుపోయినాం, సీఎం గారి దృష్టి కూడా తీసుకుపోయినాం. నీవేంది రామ్కి వాళ్ళని గిట్టంగా ఏమన్నా ఉంటే కూడా దాన్ని తీసుకోమని చెప్తామని చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా భవిష్యత్తులో ఈ సమస్యకు పరిష్కారం చేయడానికి ఇప్పుడైతే ప్రస్తుతం బయోమైనింగ్ జరుగుతూ ఉంది. విడదీసి చెత్త ఎక్కడిదక్కడ సపరేట్ చేసి ప్లాస్టిక్ ప్లాస్టిక్ మిగతాది కూడా ఈ యొక్క ప్రాసెస్ వల్ల మన డెవలప్మెంట్ కూడా వాడచ్చు. ఆ యొక్క ప్రాసెస్లో ఏర్పడిందంతా కూడా మళ్ళా ఏదన్నా రోడ్ల విషయంలో కానీ ఏదన్నా గుంతలు గుంతలు పెద్ద పెద్ద గుంతలు పూడ్చడానికి కూడా అది అక్కడ తరలిస్తాం. తప్పకుండా ఆల్టర్నేట్ మళ్ళా ప్రజలకు అవసరమయ్యే విధంగా ఈ ప్రాసెస్ వల్ల రీసైక్లింగ్ కూడా చేయడం జరుగుతుంది.
రీసైకిల్
కాబట్టి తప్పకుండా ఈ యొక్క బయోమైనింగ్ ద్వారా ఎంత ఫలితం ఉంటుంది, భవిష్యత్తులో కూడా ఇంకేమి టెక్నాలజీ మార్చాలి, మనం ఏమి చర్యలు తీసుకోవాలి, దాని మీద ఏం ఏర్పాటు చేసుకోవాలి కూడా భవిష్యత్తులో ఏదేమైనా ఈ యొక్క సమస్యను అధిగమించి తీర్థం 7-8 నెలల.
ఎంత
బయోమైనింగ్ ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు?
ఇప్పుడు అక్కడనే ఇప్పుడు ఏదన్నా అనుకోకుండా అక్కడ డంపింగ్ యార్డ్ అనేది తాత్కాలికంగా వేసేసారు. అక్కడ ఆ ప్రాసెస్ అంతా మిషన్లు ఎరెక్షన్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ కొద్దిగా సైట్ కూడా లీజ్ తీసుకోవడం జరుగుతుంది. తప్పకుండా ఆ ప్రాసెస్ కంప్లీట్ చేస్తాం.
ఎంత ఎంత పడుతుండొచ్చు అది?
దాన్ని ఉంటుంది 2 CR దాకా కూడా ఉంటుంది.
అంటే వేరే మున్సిపాలిటీ ఏమైనా విజిట్ చేసారు గతంలో ఎవరైనా చేసి ఉంటే?
అంటే ఈ పాలకవర్గం వాళ్ళు చేసిర్రు, పాపం వాళ్ళు ఆ ప్రయత్నం చేసిర్రు, ఏదో చేయాలనే ప్రయత్నం చేసిర్రు. వాళ్ళ ప్రయత్నం కూడా ఉంది, దాంట్లో తప్పలేదు, ఏ మాట కామాట. కానీ పూర్తిగా అవగాహన వాళ్ళకి లేదు వాస్తవానికి కూడా. తప్ప.